Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇలాగ మనం ఈజీగా క్విక్గా రెడీ చేసుకోవచ్చండి బ్రేక్ఫాస్ట్ని. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు గోధుమ పిండితోటి నేను ఇలాగ రెడీ చేశానండి. ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే ఎన్ని తిన్నా కానీ మనకు బోర్ అనిపించదండి, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు కూడా గోధుమ పిండిని తీసుకున్నానండి. ఇక గోధుమ పిండిని బౌల్లోకి వేసుకుని దీంట్లోకి సాల్ట్ యాడ్ చేస్తున్నాను కొంచెం. ఇలాగ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మనం స్పూన్ తోటి మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ, ఒకేసారి వాటర్ వేయకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా కలుపుకుందామండి. మనం చపాతీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో ఇక అదే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ కలుపుకోవాలండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని కొంచెంసేపు అలాగ వదిలేద్దాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసి కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక కట్ట పాలకూర తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకుని ఒకసారి మనం బాగా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకుందామండి. ఒక టూ మినిట్స్ ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను క్యారెట్ని ఒక టూ క్యారెట్స్ వరకు తీసుకున్నాను. వాటిని తురిమేసి సైడ్కి పెట్టేసుకున్నానండి. ఆ తురిమేసిన క్యారెట్ కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇది ఫ్రై అవుతుండగా కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి మనం కలిపేసి మనం మరికొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందామండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకుందాము. అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఒకసారి మనం మొత్తం కూడా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత మనం మరొక వన్ మినిట్ వరకు కూడా ఫ్రై చేసుకుందామండి. ఇక అంతేనండి, స్టవ్ ఆపేసుకుని మనం కొంచెంసేపు చల్లారనిద్దాము. ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. చక్కగా మనకు కర్రీ రెడీ అయిపోయింది. అలాగే ఇంకో సైడు ఇక్కడ మనం మూత తీసుకుని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిలోకి కొంచెం లైట్గా ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మరొకసారి మనం బాగా మిక్స్ చేసుకుందాము ఈ పిండిని. చేత్తోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం తీసుకుందామండి ఈ పిండిని. ఇలాగ మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలాగ మనం బాల్లాగా చేసుకుందాము.
కొంచెం లైట్గా మనం పిండి వేసుకొని కొంచెం వెడల్పుగా చేసుకుందామండి. ఇలాగ మనం చేతితోటి నొక్కుకుంటూ కొంచెం వెడల్పుగా ప్రెస్ చేసుకుందాము. అలాగే కొంచెం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం ఫోల్డింగ్ లాగా చేసుకోవాలండి. ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కర్రీ, ఇక ఆ కర్రీ పెట్టేసుకుందాము. మధ్యలో పెట్టుకొని ఈ ఈ పిండితోటి మొత్తం కూడా కవర్ చేసుకుందామండి. ఇలాగ మొత్తం కూడా కవర్ చేసుకుని మనం బాల్ లాగా చేసుకుందాము. ఇలాగ కవర్ చేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా ఇలాగ పిండి మొత్తాన్ని కూడా మరొకసారి ప్రెస్ చేసుకుందాము. చేత్తోటి ఇలాగ కొంచెం వెడల్పుగా ఇలాగ నొక్కేసుకుందామండి. ఇలాగ రెడీ చేసుకుని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం లైట్గా నేను నెయ్యిని వేస్తున్నానండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలాగ లైట్గా కొంచెం నెయ్యి వేసుకుని ఇలాగ వన్ బై వన్ వేసుకుంటూ చక్కగా మనం రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకుని మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. తక్కువ ఆయిల్ తోటి చక్కగా మనం ఇలాగా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకుంటున్నామండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ని చాలా రుచిగా ఉంటాయి. ఇలాగ చేసుకుని మనం ఒక్కటి తిన్నా మన టమ్మీ ఫుల్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక మనం రెండు వైపులా కూడా ఇలాగ టర్న్ చేసుకుని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయాయండి. ఈ వీట్ ఫ్లోర్ రెసిపీ రెడీ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇలాగ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే మిగిలినవి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుందామండి. చేసుకుని అన్నిటినీ కూడా ఇలాగ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని చక్కగా సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండి మన బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు హెల్దీ వేలో బ్రేక్ఫాస్ట్ రెసిపీని. ఇలాగ రెడీ చేసుకోండి. మీరు కూడా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.